రక్తదానం చేయడం వల్ల ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతామని మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు పేర్కొన్నారు. నారపురాజు సావిత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో Tarnaka వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. రక్తదాన శిబిరానికి బండారు దత్తాత్రేయ, ఎన్ రామచంద్రరావు, బీజేపీ రాష్ట్ర నాయకురాలు కె మాధవిలత ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. అన్ని దానాల్లోకెల్లా రక్తదానం చాలా గొప్పదని, రక్తదానం చేయడం వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఒకరి ప్రాణాలు నిలబడతాయని అన్నారు.
ఇవ్వండి ఇవ్వండి.
నవ్వకు స్వామి, బాధలు.
ఆత్మీయతకు ప్రతిరూపంగా ఉండేది. ఎప్పుడు కూడా ఏ రకమైనటువంటి ఒక వివాదాన్ని తీసుకురాకుండా రామచంద్రరావు గారి జీవితంలో అన్ని విధాలుగా సహకరించినటువంటి సోదరీమణి కీర్తిశేషులు సావిత్రిబాయి. ఆమె మంచి ఆధ్యాత్మికమైన భావాలు కూడా ఉన్నాయి. అలాంటి కుటుంబంలో ఉండి మంచి సంస్కారాన్ని ఇచ్చినటువంటి ఒక సావిత్రిబాయి గారు ఆమె చిరస్మరణీయురాలు. ఆమె పేరు మీద బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేయడం చాలా సంతోషమైన విషయం. ఆమె జన్మదిన సందర్భంగా నేను ఆమెకు నివాళులు అర్పిస్తున్నాను.
నారపురాజు సావిత్రి ఫౌండేషన్ తరపు నుంచి Tarnakaలో బ్లడ్ డొనేషన్ క్యాంపు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సావిత్రి నారపురాజు సావిత్రి గత ఎనిమిది సంవత్సరాల క్రితము అనారోగ్యంతో బాధపడుతూ కాలం చేశారు. మరి వారి జ్ఞాపకార్థం మా ఫౌండేషన్ తరపు నుంచి ఇక్కడ ఈరోజు రక్తదానం శిబిరం ఏర్పాటు చేయడం, దానికి దత్తాత్రేయ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి వారితో పాటు నరసింహారెడ్డి గారు చైర్మన్, భుజంగరావు గారు మన డిప్యూటీ సోలిసిటర్ జనరల్, వీరంతా కూడా వచ్చున్నారు ఇక్కడ. మరి వారు ఈ యొక్క బ్లడ్ క్యాంపులో పార్టిసిపేట్ ఇప్పటికే దాదాపు వంద మంది పైగా బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. మరి అన్ని దానాల్లో రక్తదానం చాలా గొప్ప దానం అని చెప్పేసి కూడా భావిస్తున్నాం. కాబట్టి ఈరోజు సావిత్రి ఒక జన్మదినం కాబట్టి ఆ సందర్భంగా ఈ రక్తదానం కార్యక్రమం పెట్టుకున్నాం.